అప్పుడప్పుడు హీరోలు సినిమాలల్లో చెప్పే డైలాగులు బయట కూడా మస్తు ఫేమస్ అవుతుంటాయి. ఎవ్వరు చూసినా గవే డైలాగులు కొడుతుంటారు. గిట్లనే ఇప్పుడు ఓ సినిమా డైలాగ్ చేయబట్టి రెండు రాష్ట్రాల రాజకీయం గరమెక్కింది. లీడర్ల నోటెంట తాపకోసారి గదే డైలాగ్ వినిపిస్తున్నది. రోజు రోజుకి ఇంత గట్టిగానే అయితాంది డైలాగుల లొల్లి. ఇక గా కథ ఏంటిదో రపరప చూడుర్రి.
గప్ప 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 గుద్ది రప్ప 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 జైలు వేయాలి. ఫస్ట్ జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు బయటపడతాయి.
ఆగో అందరూ రప్ప రప్ప అంటుంటే ఎంపీ అరవింద్ సారు గప్ప గప్ప అంటున్నాడు. గప్ప గప్ప గుద్దితేనట రప్ప రప్ప అన్ని బయట పడతాయి అంటున్నాడు. ఏం రప్ప రప్పనో ఏం గప్ప గప్పనో గాని ఎక్కడ చూసినా గిదే ముచ్చట. అటు ఏపీలో ఫ్యాన్ పార్టీ వాళ్ళు రప్ప రప్ప అని ఎసొంటి గడియాల చాలు చేసిండ్రో గాని అది అట్లట్లా ఇప్పుడు తెలంగాణకు కూడా బాకింది. కారు పార్టీ వాళ్ళు ఏడ ఫ్లెక్సీలు కట్టినా 2028లో రప్ప రప్ప అని రాస్తుండ్రు, 3.0 అంటున్నారు. అది చూసి చెయ్యి పార్టీ వాళ్ళు కూడా రప్ప రప్ప అంటున్నారు. అసోంటివి అసలు నడవనీయమన్నట్టు కోపానికి వస్తుండ్రు. అంతేకాదు, రైతు భరోసా పైసలు టింగు టింగుమని రైతన్నల అకౌంట్లలో పడుతూనే ఉన్నాయి, ఇంకేంటికి రప్ప రప్ప అంటున్నారు అన్నట్టు సురుకులు పెడుతుండ్రు. అసోంటి రప్ప రప్ప గప్ప గప్ప తెలంగాణలో నడవవు అన్నట్టు మంత్రులు గరం అవుతున్నారు. ఇగిదిట్లుంటే ఏపీలో ఇంకా రప్ప రప్ప రాజకీయం సల్లారలేదు. ఎవరిలో ఒకళ్ళు దినామా ఆ ముచ్చటెల్లదీస్తాండ్రు. సినిమాల మంత్రి కందుల దుర్గేష్ సారు ఫ్యాన్ పార్టీ వాళ్ళను సాపిచ్చిండు. సినిమా డైలాగులను తీసుకొచ్చి రాజకీయాలలో కొడితే ఎట్లా, సినిమాలు వేరు రాజకీయాలు వేరు అన్నట్టు మాట్లాడిండు మంత్రి సారు. గిట్లా రెండు రాష్ట్రాలల్లో ఎవరిలో ఒకళ్ళ నోటంట దినం రప్ప రప్ప అనే మాట వినబడుతూనే ఉన్నది. ఇక సోషల్ మీడియాలనైతే రప్ప రప్ప అనే మాట మారుమోగుతున్నది. పార్టీల అభిమానులు, లీడర్ల అభిమానులు ఎవళ్ళంతకు వాళ్ళు రప్ప రప్ప అని రచ్చరచ్చ చేస్తున్నారు. మరి ఇక ఈ రప్ప రప్ప రాజకీయం ఇంకెప్పుడు చల్లబడుతుందో అనుకుంటారు అందరూ.